జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ప్రతి ఒక్క హిందువు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏదైతే ఎడారి మతాలు ఉన్నాయో ఈ మతాలు సంబంధించిన పాస్టర్లు కానీ లేకపోతే మతంలో మారిన వారు కానీ మన హిందూ దేవీ దేవతను దూషిస్తూ ఉంటారు. హిందూ పండగలు, హిందూ దేవుళ్ళని హేళన చేస్తూ ఉంటారు. కానీ ఇవాళ నిన్న మొన్న ఒక హిందూ పండుగ వస్తే ఎంతమంది జీవన ఉపాధి కలుగుద్ది అన్నదానికి ఉదాహరణ మన హిందూ పండుగలు. ఎందుకంటే ఒక పండక్కి పందితులు కానించి, పూజా సామాగ్రి కానించి, ఇప్పుడు ఈ గణపతి నవరాత్రి సందర్భంగా తోటల్లోంచి పూర్వం అయితే ఎవరి మట్టుకాళ్ళు పల్లెటూరులో ఉండేవారు కాబట్టి తెచ్చుకునేవారు. ఇప్పుడు అందరూ బిజీ లైఫ్ కాబట్టి ప్రతి వస్తువు కొనుక్కుంటున్నారు. కొనుక్కోవడం వల్ల ఎక్కువ బిజినెస్ జరుగుతుంది. అంటే దీనివల్ల అన్ని మతాల వారు కూడా హిందూ దేవీ దేవతల పండగలప్పుడు వారు కూడా బిజినెస్ చేస్తున్నారు. ఉత్తప్పుడేమో మన దేవుళ్ళని తిట్టుకుంటారు, ఆ ఇంతమంది దేవుళ్ళ మీకు ముక్కోటి దేవతలు ఎక్కడున్నారు అని తిట్టుకుండే ప్రతి ఒక్కడు మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని దూషించే ప్రతి ఒక్కడు ఇదే పండగపై ఆధారపడి జీవించాడు. ఎందుకు ఉదాహరణకే నిన్న గణపతి నవరాత్రుల సందర్భంగానే ముస్లిమ్స్ ఏమో వినాయకుడుకి పైన మనం విగ్రహాల పైన గొడుగులు పెట్టుకుంటాం చిన్న చిన్నవి, అవన్నీ తయారు చేస్తున్నారు వాళ్ళు. అలాగే పూలదండలు, ప్లాస్టిక్ పూలదండలు అందరూ వినాయకుడు ఒక పండగకు సంబంధించిన పూజా సామాగ్రి మార్కెట్లో ఎక్కువ ఈ వేరే మతాలకు సంబంధించిన వాళ్ళే వ్యాపారాలు చేసుకుంటున్నారు. అంటే మన పండగలపై జీవనోపాధి కలుగుతుంది, వాటిపై జీవిస్తున్నారు. కానీ మన మీద మన పండగలపైన వీళ్ళు వ్యంగ్యంగా మాట్లాడడం, లేకపోతే మనల్ని దూషించడం చేస్తున్నారు. దీన్ని బట్టి ఒకసారి ఆలోచన చేయండి సరిగ్గా హిందువులారా.
ఇప్పుడు
మనల్ని నిరంతరము దూషించే వాళ్ళు, విగ్రహారాధన చేయకూడదు అని చెప్పేవాళ్ళు అదే విగ్రహాలు అమ్ముతున్నారు. నిన్న వినాయకుడి విగ్రహాలు పెట్టుకుని అమ్ముతున్నారు ఈ క్రైస్తవ మతస్థులు. మనం పూజించే పూజకు వినియోగించే పువ్వులు అమ్ముతున్నారు ఈ క్రైస్తవులు. మరి ఇప్పుడు ఏమంటారు, ఈ అనిత్ జాన్సన్ గడు మరుగుదొడ్లోడు, వీళ్ళు చాలా మంది ఉన్నారు కదా విగ్రహారాధనలు చేసే వాళ్ళని. మరి అసలు విగ్రహారాధన వద్దు, విగ్రహారాధన చేసేవాళ్ళు నరకానికి పోతారు అన్నవాళ్ళు, మరి ఆ విగ్రహాలని తెచ్చి అమ్మేవాళ్ళు ఎక్కడికి వెళ్తారు? సరే ఆలోచన చేయండి. వీళ్ళు నేను ఎప్పుడు వాడుతూ ఉంటాను కదా, బతుకు తెరువుకో దేవుడు, బడాయికో దేవుడు అని. వీళ్ళ పద్ధతి ఎలా ఉంటుంది అన్నమాట. ఏదైతే సనాతన ధర్మం ఎంత గొప్పదో ప్రతి ఒక్కరికి తెలుసు. సనాతన ధర్మంలో వచ్చే పండగలన్నిటికీ ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పిస్తుంది మన సనాతన ధర్మంలో ఉన్న పండగలన్నీ. సర్వే జన సుఖినోభవంతు అని అందుకే పెద్దలు చెప్తారు. మన హిందూ దేవీ దేవతల పండగలు ప్రతి పండగలకి ఎంతోమంది వారి యొక్క అభివృద్ధి చెందుతారు, వారి జీవనోపాధి బాగుంటుంది. ఇప్పటికైనా వేరే మతాల్లో ఉన్న వాళ్ళు ఆలోచన చేయండి. మా ధర్మాన్ని దూషించడం కాదు, మా ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్.